సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉపాధ్యాయుల టెట్పై గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సో ఉపాధ్యాయుల టెట్లకు సంబంధించి గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. సందేహాల నివృత్తి కూడా వినతులు అయితే వస్తూ ఉన్నాయి. ఉపాధ్యాయ అర్హత పరీక్షపై ఉపాధ్యాయుల్లో సందేహాలు నెలకొన్నాయి.
అక్కడ ఎవరన్నా అరటిపళ్ళు అడిగితే 10 రూపాయలు అరటిపళ్ళు తీసుకురా.
వీటిని నివృత్తి చేసుకోవాలని చెప్పేసి చేయాలని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాల నేతలు అయితే విద్యాశాఖ ఉన్నతాధికారులను కలిసి విన్నవిస్తూ ఉన్నారు.
చూడుంటే అప్పుడు ఆ 10 రూపాయలు ఇచ్చేసి ధర్మాంటి దగ్గర అరువు తెచ్చే.
గతంలో విడుదల చేసిన అన్ని నోటిఫికేషన్లో 2010 ఆగస్టు 23కు ముందు సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులకు టెట్ అర్హత మినహాయించినట్లు పేర్కొన్నారు. ప్రస్తుత నోటిఫికేషన్లు ఆ అంశాన్ని అయితే తొలగించడంతో గందరగోళం అయితే ఏర్పడింది. ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు ఎవరు టెట్ రాయాలి, ఏ పేపర్ రాయాలనేది కూడా అందులో పేర్కొనలేదు. దీంతో మనకి దరఖాస్తు చేయాలా వద్దా అనే సందిగ్ధంలో ఉన్నట్లయితే ఉపాధ్యాయులు చెబుతూ ఉన్నారు. మరోవైపు టెట్కు దరఖాస్తు గడువు వచ్చే నెల 10 వరకే ఉంది. ఎస్జిటి ప్రైమరీ స్కూల్ అసిస్టెంట్లకు సంబంధించి ఉపాధ్యాయులకు సంబంధించి పోస్టులు రెండు ఒకేసారి అంటే ఒకే స్థాయి అయినందున 2010 ఆగస్టు 23కు ముందే ఎస్జిటిలుగా నియమితమైన ఉపాధ్యాయులకు పిఎస్ హెచ్ఎం పదోన్నతి పొందాలంటే టెట్ పేపర్ 1 పాస్ కావాల్సిన అవసరం ఉందా అనే దానిపై కూడా స్పష్టత లేదని చెప్పేసి ఉపాధ్యాయులు అయితే వాపోతున్నారు. ఇంటర్ డిఈడి అర్హత ఉన్నవారు మాత్రమే టెట్ పేపర్ 1 రాయటానికి అర్హులని టెట్ నోటిఫికేషన్లో పేర్కొన్నారు. కానీ 2010కి ముందు ఇంటర్, టీటీసీ, డిఈడి, డిగ్రీ, అదేవిధంగా బిఎడ్ అర్హులు కలిగిన వారు, అర్హత కలిగిన వారు కూడా ఎస్జిటి పోస్టులకు సంబంధించి నియమితులయ్యారనమాట. పిఎస్ హెచ్ఎం పదోన్నతికి టెట్ 1 పేపర్ తప్పనిసరి చేస్తే వారందరూ కూడా ప్రమోషన్ అవకాశాన్ని శాశ్వతంగా కోల్పోతారని ఆందోళన అయితే చెందుతూ ఉన్నారు.
ఉయ్యిపో.
సో ఈ విధంగా ఉద్యోగులందరూ కూడా గందరగోళ పరిస్థితులు అయితే ఉన్నారు. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.